ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తల్లులందరికీ కూడా ఈ యొక్క ammavadi అంటే tallikivandanam అనే పథకానికి సంబంధించి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ప్రతి పిల్లవాడికి కూడా, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి కాలేజీలకు వెళ్తూ ఉంటే ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేలు విడుదల చేస్తామని ఆయన చెప్పటం అయితే జరిగింది. ఇక ఈ ammavadi పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకువస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పథకం ద్వారా డబ్బులు విడుదల చేసే అవకాశం లేదని మరొకసారి స్పష్టం చేసింది. ఇలాంటి తల్లులకైతే డబ్బులు జమ కావని అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఏ మహిళలకు ఈ డబ్బులు అనేది జమ కావు, ఎందుకు జమ చేయటం లేదు, ఏ కారణం చేత ammavadi పథకానికి సంబంధించి డబ్బులు విడుదల కావు, ఏ విద్యార్థులకు డబ్బులు రావు, ఇక కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏంటి, ఇక మొత్తానికి ఈ యొక్క ammavadi పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు మనకు ఈ అమౌంట్ అనేది పథకం ద్వారా విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైపోయారు. ఇది ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అయితే కేటాయించటం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రూల్స్ను కూడా తీసుకొస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి నేపథ్యంలో అదేవిధంగా ఈ యొక్క డబ్బులు విడుదల చేయబోతున్నారు. అంటే ఈ డబ్బులు మీకు రావాలంటే ముందుగా మీరు అప్లై చేసుకోవాలి కదా, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఈ యొక్క పథకానికి ముందుగా గత ప్రభుత్వంలో మనకు కేవలం ఒక పిల్లవాడికి మాత్రమే ammavadi పథకం అనేది వచ్చేది. ఇప్పుడైతే మాత్రం ammavadi పథక స్థానంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు tallikivandanam అనే పథకాన్ని తీసుకువచ్చారు. ఈ tallikivandanam పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, అలానే నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు విడుదలైతే ఆయన ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపచేయాలని ఏర్పాట్లయితే చేశారు. ఇక ముఖ్యంగా ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే పిల్లలు స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు విడుదలవుతున్నట్లున్నాయి అన్నమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలి. ముందుగా ఈ పత్రాలు రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. తప్పకుండా అందులో ముఖ్యమైనది ఏంటంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు, మీ పిల్లల పేర్లు నమోదై ఉండాలి. అలానే ఆధార్ కార్డు అనేది ఉండాలి. మీ ఆధార్ కార్డు అలానే మీతో పాటు మీ పిల్లల ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ యొక్క మీ యొక్క పిల్లలది మీది ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకుని ఉండాలి. అలాగే తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ లేకపోతే మీకు డబ్బులు అనేది రావు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. దీంతో పాటుగా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలానే ఫోన్ నెంబరు పనిచేసేది, మీరు ఏదైతే నెంబరు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు అర్హతను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకంలో భాగంగా మీకు డబ్బులైతే జమ చేస్తుందన్నమాట. ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవటానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించనున్నట్లుగా కూడా అధికారికంగా వర్గాలైతే చెబుతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందులో ఈ నెల పదిహేడవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారని, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలుపబోతున్నారన్నమాట. ammavadi అంటే tallikivandanam అనే పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కానీ ఇక్కడ కొన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ తీసేసి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. ఇక గతంలో ఉన్న రూల్స్ అన్నీ కూడా తీసివేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా కొత్త రూల్స్ అనేవి తీసుకురాబోతుంది. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో లాగా నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే మీరు అంటే మీ ఆధార్ రేషన్ కార్డులో ఉన్న మీ పిల్లలు ఎవరైనా కానీ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే ఏ ఇబ్బంది లేదు, వస్తాయి. ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ యొక్క పథకం అనేది అమలవుతుంది. ఇక ఈ పథకానికి ముఖ్యంగా మరొక కొత్త రూల్ అనేది చూసుకున్నట్లయితే గతంలో డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటే చాలు, కానీ ఈ యొక్క పథకాన్ని వర్తింపచేసి వాళ్ళు ఎక్కడ మనకైతే కొత్త ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, వాళ్ళు చదువుకుంటేనే మనకు రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క చదువుకోవడానికి పిల్లలకు ఖచ్చితంగా బడికి వెళ్ళి చదవడానికి ఈ యొక్క పథకాన్ని తీసుకువచ్చారు. కాబట్టి మనకు తల్లులకు ఎవరికీ కూడా ఇబ్బంది కలగకూడదు. ఈ యొక్క బడిలో పంపించడానికి వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవాలనుకున్నా ఎక్కడ చదివించుకోవాలనుకున్నా కూడా మనం ఇచ్చే డబ్బులు అనేది వాళ్ళకు ఫీజుల కింద ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకాన్ని తీసుకువచ్చింది. కాబట్టి మనకు ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పిల్లలకు ఈ పథకం ద్వారా డబ్బులు మీ అకౌంట్లో అయితే పడాలి అంటే మీ పిల్లలు ఖచ్చితంగా ఎనభై శాతం హాజరు అనేది ఉండాలి. అంటే ఎనభై శాతం హాజరు అనేది ఉండాలంటే ఉదాహరణగా చూసుకున్నట్లయితే మనం వంద రోజులు కనుక స్కూలు జరిగితే దానిలో ఎనభై రోజులు మీరు స్కూల్కి అయితే వెళ్ళాలి. అలా వెళ్ళిన పిల్లలకు మాత్రమే, అలా వెళ్ళిన పిల్లలకి స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళాలి. ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి పదిహేడవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి అవకాశం ఉంది. అప్లికేషన్ అనేది విడుదల చేసి అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. త్వరలోనే ఈ యొక్క పథకం ద్వారా విడుదల చేస్తారని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక దీంతో పాటుగా మనకు ఖచ్చితంగా ఎనభై శాతం హాజరు అనేది విద్యార్థులకైతే ఉండాలి. అప్పుడే అనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మిగిలిన వాళ్ళకైతే ఈ యొక్క పథకం నుంచి డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాలను గమనించి సిద్ధంగా ఉండండి. ammavadi ద్వారా మీకు డబ్బులైతే రాబోతున్నాయి. ఇది ammavadi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.